నమస్కారం, నా పేరు దీపా అండి. మా భార్యాభర్తలిద్దరిది ప్రేమ వివాహం. మొదట్లో మేమిద్దరం కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఎందుకో కానీ ఆయన కొద్ది రోజులుగా నా నుంచి దూరంగా జరుగుతున్నారు. నేను కూడా బయటికి పనికి వెళ్తాను, ఇంట్లో పని కూడా చేసుకుంటాను. పని నుంచి తిరిగొచ్చేసరికి బాగా అలిసిపోతాను, చాలా టైర్డ్ అయిపోతాను. కానీ నేను నా భర్త ఆఫీస్ నుంచి వచ్చాక ఇద్దరం ఆనందంగా ఉందామని అనుకునేదాన్ని. కానీ ఆయన ఆఫీస్ నుంచి వచ్చేసరికేనే అలసిపోయేవారు. దీని గురించి ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయేదాన్ని. దీని గురించి ఎవరికైనా చెప్పినా ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని భయం వేసేది. దాని మూలంగా మా మధ్య పెద్ద ప్రాబ్లం తలెత్తింది. చాలా గొడవలు కూడా జరిగాయి. అవి విడాకులు తీసుకునే స్థాయికి చేరాయి. అప్పుడే నా ఫ్రెండ్ ద్వారా లివ్ ముస్టాంగ్ గురించి నాకు తెలిసింది. ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం, ఎలాంటి ప్రాబ్లమూ లేదు. ఈ లివ్ ముస్టాంగ్ నా జీవితాన్ని మార్చేసింది. ఇప్పుడు నేను నా భర్త చాలా సంతోషంగా ఉన్నాం. మునుపు కంటే ఈయన చాలా స్ట్రెంగ్త్ గా ఫీల్ అవుతున్నారు. దానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్. మీకు కూడా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి, మీ ఇంటి వద్దకే చేరవేయబడుతుంది. Thank you Liv Mustang.
ఇప్పుడు ఉన్న ఈ బిజీ బిజీ లైఫ్లో పెరుగుతున్న పొల్యూషన్ వల్ల, చెడు ఆహారపు అలవాట్ల వల్ల, ఉద్యోగ ఒత్తిడి వల్ల త్వరగా అలసిపోవడం జరుగుతూ వస్తున్నది. ఇలాంటి సమస్యలు ఎవ్వరితోనైనా చెప్పుకోవడానికి సిగ్గుపడతాం, అవమానంగా కూడా భావిస్తాం, సిగ్గుతో బాధపడుతున్నారు. బతుకు మీద విరక్తి చెంది వారి జీవితాన్ని కోల్పోతున్నారు. మీలాంటి వాళ్ళందరికీ నేను ఎంతో నమ్మకంతో చెప్తున్నాను, ఇక మీరు ఏమాత్రం సిగ్గుపడవలసిన అవసరమే లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు. ఇక మీ లక్ష్యాన్ని పూర్తి చేసే నిజమైన గేమ్ చేంజర్ మీ ముందుకు తెచ్చాను, లివ్ ముస్టాంగ్. ఇది సహజ ఆయుర్వేదిక్ ఔషధం. రాజులు మహారాజులు ఉపయోగించే వనమూలికల మిశ్రమంతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో అశ్వగంధ, ఆమ్లా, అగర్కర వంటివి ప్రభావవంతమైన వనమూలికలతో పాటు ఆఫ్రికా హెర్బ్స్తో తయారు చేయబడిన ఈ లివ్ ముస్టాంగ్ ఇందులో ఉన్న మూలంతో దీనిని ఇంకా ప్రభావితం చేస్తుంది. దీన్ని వాడటం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండనే ఉండవు. ఇది GAP certified ఉత్తమమైన పరిష్కారం లివ్ ముస్టాంగ్. మీరు కూడా ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ కింద కనిపించే నంబర్లకు కాల్ చేయండి.
హలో ఎవరివన్, నా పేరు సాగర్ భరద్వాజ్. నేను పంజాబ్లో ఉంటాను. ఇవాళ నేను నా జీవితానికి సంబంధించిన ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటున్నాను. నేను నా జీవితంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. చాలా కంగారుగా ఉండేవాడిని పెళ్లి విషయంలో.
ఎందుకంటే నాకు తెలుసు నాలో ఏ లోపం ఉందో. నా ప్రాబ్లం గురించి చెప్పడానికి కూడా నాకు చాలా సిగ్గుగా ఉండేది. కానీ thanks to Liv Mustang capsules, దీన్ని రెగ్యులర్గా తీసుకున్న తర్వాత నా ప్రాబ్లంకి సరైన పరిష్కారం లభించింది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ కేవలం ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ఉపయోగపడడమే కాక ఇంకా శరీరంలో స్ట్రెస్ ఫ్రీ ఉంచడానికి, పవర్ ఇవ్వడంలో, ఎనర్జీని పెంచడంలో కూడా ఉపయోగపడతాయి. లివ్ ముస్టాంగ్ తీసుకోవడానికి ముందు నేను ఎన్నో ప్రోడక్ట్స్ ప్రయత్నించాను, డాక్టర్లని కూడా కన్సల్ట్ చేశాను. కానీ నాకు ఎలాంటి తేడా అనిపించలేదు. అయితే లివ్ ముస్టాంగ్ తీసుకున్న తర్వాత నుంచి శరీరంలో కలిగిన మార్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఊహించడం అనేది కూడా గొప్పగా ఉంటుంది. నేను ఎదుర్కొంటున్న ప్రాబ్లం ఏదైతే ఉందో లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ దాని నుంచి కూడా నాకు విముక్తి కలిగించింది.